అందరికీ జై శ్రీరామ్. నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్, Haindava Sainyam సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు ఈ వీడియో ప్రతి ఒక్కరూ వినండి. ఈ సంస్థను నడపడానికి ఆవేదన, మా ఆలోచనలు అన్నీ ముందుకు తీసుకెళ్ళడానికి ఈ వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఎందుకంటే Haindava Sainyam అనే సంస్థని ఏర్పాటు చేసి తెలుగు రెండు రాష్ట్రాల్లో అనేక కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్న సంస్థ. నేను ఆర్థికంగా అతి చిన్న వయసులోనే ఆర్థికంగా నేను పెద్దగా లేకపోయినా ఈ దేశం మీద, ఈ ధర్మం పైన ఉండే మమకారం, ఈ ధర్మానికి జరుగుతున్న అన్యాయం చూసి ఒక సంస్థ మనమే ఏర్పాటు చేయాలని Haindava Sainyam అనే సంస్థ ఏర్పాటు చేసి ఒక గ్రూప్ నుంచి, అంటే ఒక 70-80 మంది గ్రూప్ నుంచి ఇవాళ తెలుగు రెండు రాష్ట్రాల్లో ప్రతి మండలానికి ఒక గ్రూప్ ఏర్పాటు చేసి ఎక్కడ సమస్యలు ఉన్నా, హిందూ ధర్మంపై ఎక్కడ దాడులు జరిగినా, అది అంతర్వేది విషయం అవ్వండి, పిఠాపురం అవ్వండి, లేదా రామతీర్థం అవ్వండి, అలా అనేక కార్యక్రమాల్లో పాల్గొని అనేక హిందూ సంఘాలతో కలిసి పనిచేసి ఈరోజు దగ్గర దగ్గరగా 240 పైన అక్రమంగా నిర్మించిన చర్చిల్ని చట్టం ద్వారా ఆపి, అలాగే అనేక సార్లు మాపై దాడులు జరిగినా సరే ఈ దాడులకు కూడా నిలబడి ఈ సంస్థని ముందుకు నడుపుకుంటూ ముందుకు వెళ్తున్నాం. అలాగే సమాచార చట్టం ద్వారా చాలామందికి సమాచార చట్టం వేయించి ఎక్కడ అక్రమ చర్చిలు ఉన్నాయి, ఆ చర్చిలకు పర్మిషన్ ఉన్నాయా లేవా, ఇలా అనేక కార్యక్రమాలు చేసుకుంటూ ఫైట్ చేస్తూ, అలాగే మన గిరిజన ప్రాంతం ఆదివాసులు అడవి తల్లి బిడ్డలు ఉన్న ఏరియాల్లోకి వెళ్ళి ఎంతోమందిని ఆదివాసీ చర్చ్ అనే 81 మందిని వెనక్కి తీసుకురావడం పాస్టర్తో సహా, అలాగే అనేక కార్యక్రమాలు కొయ్యూరులో ఉన్న ఒక పాస్టర్ని వెనక్కి తీసుకురావడం, వారికి హిందూ ధర్మం కోసం కొన్ని రోజులు పనిచేయడం, ఇలా మనం ఆర్థికంగా బలోపేతం లేదు కాబట్టి ఆయనకి జీతాలు ఇవ్వలేక మనం పూర్తిగా ఆయనకి న్యాయం చేయలేకపోయాం. ఎందుకంటే ఒక వ్యక్తిని మనం జీతం ఇచ్చి పోషించాలంటే ఈ సంస్థ కూడా ఆర్థికంగా వనరులు ఉంటేనే మనం ఏదైనా చేయగలుగుతాం. ఇలా గిరిజన ప్రాంతంలో కూడా ప్రతి ఇంటికి కాషాయ జెండా, శ్రీరామనామ స్మరణతో ప్రతి ఇంటికి కాషాయ జెండా కార్యక్రమం చేస్తాం. అలా మన రంపచోడవరం, దేవిపట్నం మండలం, అలాగే రాజవొమ్మంగి, అడ్డతీగల, ఇలా జీకే వీధి మండలం, చింతపల్లి, పాడేరు దాకా అనేక గ్రామాలు తిరుగుతూ ఆ కొండలు వాగులంటా తిరిగి ఆ అడవి తల్లి బిడ్డలతో మాట్లాడి ఎంతోమంది అమాయకులు పాస్టర్ చెప్పిన కళ్ళబుల్లి మాటలు విని మతం మారడం జరిగింది. వారందరినీ మళ్ళీ వెనక్కి మన సనాతన ధర్మం గొప్పతనం, గిరిజన సంస్కృతి సాంప్రదాయాల కోసం తెలియజేసి వారిని వెనక్కి తీసుకురావడం జరిగింది. ఇలాంటి ప్రయత్నాలు మేము చేయాలంటే రాజమండ్రి నుంచి దగ్గర దగ్గరగా లంబసింగి, ఆ చుట్టుపక్కల చింతపల్లి ప్రాంతాలకి ఒక కారు వేసుకుని ఒక నలుగురిని ఒక 1000 జెండాలు పట్టుకెళ్ళాలంటే ఎంత ఖర్చు అవుతుందో మీకు తెలుసు. కానీ నేను సామాన్యుడినే, ఎన్ని కార్యక్రమాలు చేయాలంటే ఆర్థికంగా వనరులు ఉండాలి. సోషల్ మీడియాలో కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ వీడియోలు చేస్తలేను నేను.
చాలా ఇబ్బందులు పడుతూ ఆ కొండలంట ఘాటీలంట తిరుగుతూ, అంటే ఈ దేశం కోసం ధర్మం కోసం మనం బతికున్న నాళ్ళు ఏదో చేయాలని నా వంతుగా నేను ముందుకెళ్తున్నాను. కానీ మీ వంతుగా నెలలో ప్రతి ఒక్కరికి చాలా ఖర్చులు ఉంటాయి. ఆ ఖర్చుల్లో మన హైందవ సైన్యానికి కనీసం 100 రూపాయల నుంచి మీ ఇష్టం 500 లేకపోతే 300 లేకపోతే 1000 రూపాయల మీ ఇష్టం ఓపున్నంత మట్టుకి గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరు దగ్గర దగ్గరగా 50,000 మంది ఉన్నామంటే నాకు ఈ గ్రూపుల నుంచి తక్కువగా అతి తక్కువగా నెలకు 10,000 12,000 తప్పించి రావట్లేదు. అంటే 10-12 వేలు ఒక ఫుల్ టైమర్ కూడా రాదు. ఏ పని చేయలేని సంస్థలకి, అంటే నేను వేరే సంస్థను విమర్శించాలని కాదు, ఏమీ చేయలేదు సోషల్ మీడియాలో చేసే సంస్థలకేమో కార్యాలయాలు కానించి వేల వేలు లక్షల దాకా అమౌంట్లు వస్తున్నాయి.
నిర్మించుకోవడానికి
అంటే ఎవరికో ఏదో సంస్థకి ఇస్తున్నారని కాదు, ఇక్కడ మేము లైవ్లోకి వెళ్ళి ఇంత కష్టపడి ఇన్ని కార్యక్రమాలు చేస్తూ ఒక కార్యక్రమానికి ఎంత ఖర్చు అవుద్దో ఒకసారి ఆలోచన చేయండి. అలాగే చాలామందికి అంటే ఒక మండలంలో దగ్గర దగ్గరగా 15 గ్రామాలు ఒకే దిక్కును కూర్చోబెట్టి ఒక 500-600 మందిని కూర్చోబెట్టి వారందరికీ భజన తాళాలు ఇచ్చి ప్రతి గ్రామంలో శ్రీరామనామస్మరణ పలకాలనే ఒక మంచి ఉద్దేశంతో భజన బృందాలను తయారు చేసాం. అలాగే ఏదైతే గిరిజన సంస్కృతి సాంప్రదాయానికి సంబంధించి మరుగున పడిపోతున్న కళల్ని మళ్ళీ బయటకు తీసుకురావాలి, గిరిజనుల యొక్క గొప్పతనం ఈ ప్రపంచానికి తెలియాలని వారి యొక్క సంస్కృతి సాంప్రదాయానికి సంబంధించిన కళలు ఏవైతే చెట్టు భజనలు, అలాగే అనేక వాళ్ళ గిరిజన సంస్కృతి సాంప్రదాయానికి సంబంధించిన కళలు ఉంటాయి. ఇలాంటివన్నీ బయటకు తీసుకొచ్చి వాళ్ళకి డ్రెస్ కోడ్ ఇలాంటివన్నీ ఇవ్వడం జరుగుతుంది దాతల సహకారంతో. అంటే ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్న ఈ Haindava Sainyam సంస్థకి ఆర్థిక వనరులు లేవు. నేను మరీ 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 ఎందుకు ఈ వీడియో చేయడం ఏంటంటే, నేను ఎక్కడికైనా వెళ్ళాలంటే కనీసం నాకు ఉండే కారు కూడా రిపేర్ వచ్చి అది కూడా అమ్మేయవలసి వచ్చింది. కనీసం బైక్ కూడా లేని పరిస్థితి. అంటే ఇన్ని కార్యక్రమాలు చేస్తున్న మాకు కనీసం ఇంత సపోర్ట్ కూడా హిందూ ధర్మాన్ని ఆచరించే హిందువులు గ్రూప్లో ఇంతమంది ఉన్నారు. మీరు ఎందుకు ఈ సంస్థకి, ఈ ట్రస్ట్ సంస్థకి కనీసం నెలకు 100 రూపాయలు ఎందుకు వేయలేకపోతున్నారో, అది కారణం నా లోపమా లేకపోతే మీకు తెలియచేయకపోవడమో, అందుకని ఇక ఎవరు ఏదనుకున్నా పర్లేదని వీడియో చేస్తున్నాను. దయచేసి అర్థం చేసుకోండి. మేము కనీసం ఒక కారు కూడా లేదు. అంత దూర ప్రాంతం వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలో ఆలోచించుకోండి. ఆన్లైన్లో బండి అడిగి వెళ్ళవలసి వస్తుంది. దయచేసి అర్థం చేసుకోండి. సొంత బండి కూడా లేని పరిస్థితి, ఒక కారు కూడా లేని పరిస్థితి. కానీ ఎక్కడ ఏ మండలంలో హిందూపై దాడి జరిగినా, అక్రమ చర్చు నిర్వహణపై కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోకపోతే ఎంత మంది డిపార్ట్మెంట్ వారు ఉన్నా ఎవరు ఉన్నా అక్కడికి వెళ్ళి బల్ల గుద్ది ఆ కంప్లైంట్ రేజ్ చేసి ఆ గ్రామస్తులకు సపోర్ట్గా నిలబడే పెనుగొండ దుర్గా ప్రసాద్ ఇంత ఆవేదనతో పెడుతున్న వీడియో దయచేసి అర్థం చేసుకోండి. నాకు మీరందరూ సపోర్ట్ చేస్తే ఈ ఏదైతే ఎడారి మతాలు ఉన్నాయో ఈ ఎడారి మతాలు అక్రమంగా, అన్యాయంగా, చట్టానికి వ్యతిరేకంగా ఎక్కడ అక్రమ చర్చిలు నిర్వహించినా నేను ఆపడానికి సిద్ధంగా ఉన్నాను. నా ప్రాణం ఉన్నంత వరకు ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం పనిచేస్తాను. ఇలా పనిచేసే సంస్థకి సపోర్ట్ చేయమని మరీ మరీ కోరుకుంటూ మీకు నేను విన్నపం తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ ధర్మంపై అనేక దాడులు జరుగుతున్నాయి. అనేక మతాలకు సంబంధించిన ఎడారి మతాల వారు ఎప్పుడైతే కోడిపిల్ల బయటకు వస్తుందో రాంబందులాగా కాసు కూర్చున్నారో, అలాంటి ఈ ధర్మాన్ని నాశనం చేయడానికి ఉన్న ఈ దుష్ట శక్తులన్నీ నాశనం చేయడానికి నేను కంకణం కట్టుకొని ముందుకెళ్తున్నాను. నాతో పోరాటానికి వచ్చేవాళ్ళు పోరాటానికి రండి, నాతో మీటింగ్లో పాల్గొనే వాళ్ళు మీటింగ్లో పాల్గొనండి. నాకు ఇవన్నీ నేను చేయలేను, కనీసం ఆర్థికంగా సపోర్ట్ చేస్తానన్న వాళ్ళు ఆర్థికంగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ శ్రీరామచంద్రుని ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ తెలియజేసుకుంటున్నాను. అలాగే మన Haindava Sainyam ట్రస్ట్ ఒక PhonePe, Google Pay number 7416629825. అందరికీ జై శ్రీరామ్. నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్.